సూర్యుడు మారిన తర్వాత వీళ్ళకి సూర్యుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల చాలా చక్కగా కలిసి వస్తుంది. ఏ విధంగా అంటే శత్రునాశాంత, తర్వాత యువత జని బాధ, విజయం, శుచిం అని చెప్తారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే శత్రువుల విషయంలోనూ తర్వాత అనుకున్న పనులు సాధించడంలోను కొన్ని విషయాలు సూర్యుడు చాలా అనుకూలంగా ఉన్నారు. అయితే బాధపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి విజయం వచ్చినట్లే వచ్చేసి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి లేడీస్తో కానీ జెంట్స్తో కానీ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం కనుక చూస్తే లేడీస్తో జెంట్స్, జెంట్స్కి లేడీస్తో గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది మనం కన్యరాశి వారి కనుక ఓవరాల్ కనుక చూసుకుంటే నేనేం చెప్తానంటే ఈ కన్యరాశి కన్యరాశి వాళ్ళు ఈ మంత్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే మనకి వేద అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుంది. వీళ్ళకి ఈసారి గురుడు ఇవ్వాల్సిన ఫలితాలను కూడా ఇవ్వడు, శని కూడా ఇవ్వాల్సిన ఫలితాలు కూడా ఇవ్వరనమాట. దీంతో ఈ రెండు గ్రహాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయన్నమాట. అందువల్ల కొంచెం వీళ్ళకి ఏమని చెప్తారు, స్టాగ్నేటెడ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా ఒక మంచి ఫ్లోలో వెళ్తున్న వాళ్ళు కొంచెం నిలబడే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం గమనించుకొని ఏవి ట్రిగ్ ట్రిగ్గర్ అవుతుంది, ఏవి ట్రిగ్గర్ అవ్వట్లేదు అనుకూలంగా ఉండేసి ప్లస్ ఈ మాస ఫలాలను కూడా యాడ్ చేసుకుంటే వాళ్ళకి మంచి క్లారిటీ వస్తుంది.